ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. తెలుగులో పేపర్స్ రాసే ఉద్యోగం అండి. 1 అవర్కి 900 అయితే పే చేస్తారు. జెన్యూన్ జాబ్స్ అండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలు అఫీషియల్గా మనకు ఏదైతే world best online education platform ఉందో అవుట్లయర్ అనే కంపెనీ, అక్కడ నుండి అయితే రిలీజ్ కావడం జరిగిందండి. పర్ అవర్ మీరు $11 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. $1 వాల్యూ ప్రజెంట్ 83 రూపీస్ ఉంది. దాదాపుగా 900 రూపీస్ వరకు మీరు పర్ అవర్ ఎర్న్ చేసుకోవచ్చు. సో తెలుగులో వీళ్ళకు రాసే వాళ్ళు కావాలి అని చెప్పి మనకు ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగిందండి. పేపర్స్ రాసే జాబ్ అంటే మనం ఆన్లైన్లో వాళ్ళకు డేటాని రాసి పంపించాల్సి అయితే ఉంటుంది, టైప్ చేసి పంపించాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మనకు టాస్క్స్ వస్తూ ఉంటాయి. వన్స్ మనం ఈ జాబ్కి సంబంధించి అప్లై చేసుకుని లాగిన్ అయ్యామంటే సో ఈ విధంగా ఉంటుంది. సో మీకు ప్రాజెక్ట్స్ వస్తూ ఉంటాయి. సో కంప్లీట్ చేసిన దాన్ని బట్టి ఎర్నింగ్స్ అయితే ఉండడం అయితే జరుగుతుందండి. సో పర్ అవర్ ఇక్కడ మీకు 900 రూపీస్ వరకు పే చేయడం అయితే జరుగుతుంది. సో మనకు వీక్లీ 3 ప్రాజెక్ట్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ప్రాజెక్ట్ ఎండ్ చేసేదాన్ని బట్టి, మీరు ప్రాజెక్ట్ కంప్లీట్ చేసేదాన్ని బట్టి ఎర్నింగ్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో రైటింగ్ ప్రొఫిషియన్సీ అయితే ఉండాలి అని చెప్పి ఇంగ్లీష్ అండ్ తెలుగు అని చెప్పి మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో మీకు ఇక్కడ experience in writing professional in Telugu is preferred. So తెలుగులో ఎవరైతే రాసే వాళ్ళు ఉంటారో వాళ్ళని ప్రిఫర్ చేస్తామంటున్నారు, బట్ not mandatory అన్నారు. So writing degree is preferred. So writing degree ఉంటే ఓకే, బట్ not required అన్నారు. సో మనకు ఖచ్చితంగా కావాల్సిన అవసరం అయితే లేదు, ఉంటే బెటర్ అంటున్నారు. సో చాలా మంచి ఆపర్చునిటీ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి తెలుసుంటే ఓకే, లేకపోతే వాళ్ళ ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది వన్స్ జాబ్ వచ్చిన తర్వాత. సో మీరు ఇక్కడ ఎక్కడైనా ఉండి వర్క్ అయితే చేసుకోవచ్చు, ఇంటి దగ్గర నుండి వర్క్ అయితే చేసుకోవచ్చు. చాలా మంచి ఆపర్చునిటీ అండి. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చూసి అప్లై అయితే చేసుకోండి. చాలా జెన్యూన్ జాబ్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడ కామెంట్ అయితే చేయండి. సో ఫేక్ అయితే కాదండి. సో ఎక్కడ కూడా ఎవరికి కూడా మీరు 1 రూపీ కూడా పే చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఏదైనా కంపెనీలో మీరు పే చేశారంటే అది ఫేక్ అవుతుంది. సో ఇక్కడ ఎక్కడ కూడా 1 రూపీ కూడా పే చేయకుండా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. సో అప్లై now మీద క్లిక్ చేసి సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. సో దాని మీద క్లిక్ చేశారంటే అప్లై now మీద ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. సో మనం కిందకి స్క్రోల్ చేసుకొని సో మీకు లింక్డ్ఇన్ ప్రొఫైల్ ఉంటే లింక్డ్ఇన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. లేదంటే full name, last name, email address, phone number, resume attach చేసి స్కూలింగు, డిగ్రీ ఎక్కడ కంప్లీట్ అయింది, డిసిప్లిన్ ఏది అనేది మెన్షన్ చేసి సో బేసిక్ డీటెయిల్స్ అన్నీ అడుగుతారు. అవన్నీ మెన్షన్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయండి. సబ్మిట్ అయిపోతుంది. మెయిల్ అయితే రావడం జరుగుతుంది. రిప్లై ఇచ్చి సో ఇక్కడ మీకు ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి రైటింగ్ సంబంధించిన స్కిల్స్ అయితే చెక్ చేయడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాత మనకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చాలా మంచి ఆపర్చునిటీ అండి, యూటిలైజ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.